యవనస్తుడు లేదా యవనస్తురాలు ఎలా ఉండాలో తెలియాలి అని అంటే ఒక్కసారి యోసేపు జీవితం చూడని చాలు. యోసేపు మంచి యవనస్తుడు, మంచి యవనంలో ఉన్నాడు. యవనస్తులైన వారంతా యవన కాలములో యోసేపులా బ్రతకగలిగితే వారి జీవితం ఖచ్చితంగా బాగుపడుతుంది. యోసేపు తండ్రి లేడక్కడ, తల్లి లేదు, తోడబుట్టిన వారు లేరు, బంధువులు లేరు. ఒక్క మాటలో చెప్పాలంటే యోసేపుకు అసలు నాన్న వారు ఎవ్వరూ లేరు ఐగుప్తు దేశంలో. ఆయన దేశం కాదది, భాష కాదది, మనుషులు కారు. అయినప్పటికీ యోసేపు యవన కాలంలో ఎవరినీ నమ్మలేదు, ఎవరి మీద ఆధారపడలేదు, ఒక్క దేవుడి మీదనే ఆధారపడ్డాడు యవన కాలంలో. పాపము చేసే అవకాశం పదే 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 వస్తున్నప్పటికీ పాపానికి దూరముగా పారిపోయాడు తప్ప పాపాన్ని దగ్గరికి రానివ్వలేదు యోసేపు. మీకు తెలుసా, పాపం చాలా దగ్గరకు వచ్చింది యోసేపు దగ్గరకు పోతీఫర్ భార్య రూపంలో. కానీ ఎప్పుడు కూడా యోసేపు పాపము చెయ్యటానికి ఎక్కడ కూడా సమ్మతించలేదు. అంటే యవన కాలంలో తన యవన జీవితాన్ని ఎంత పవిత్రంగా కాపాడుకోగలిగాడు కనుక ఆ తర్వాత యోసేపు జీవితం చూస్తే రాజు తర్వాత రాజంతటి స్థానంలో దేవుడు తీసుకుని వచ్చి అతన్ని కూర్చోబెట్టాడు. ఎవ్వరూ ఊహించలేదు. ఎలా వెళ్ళాడు తెలుసా? ఆ దేశానికి బానిసగా వెళ్ళాడు కదా, ఒక బానిసగా దాసుడుగా వెళ్ళాడు. ఒక దేశానికి దాసుడుగా బానిసగా వెళ్ళిన వ్యక్తి దేశానికి రాజు తర్వాత రాజంతటి వాడు అవుతాడని యోసేపు కూడా ఊహించుండడు. కానీ దేవుడు చేసిన అద్భుతం చూడండి ఎలా ఉందో, దేవుడు చేసిన మహత్కార్యం చూడండి ఎలా ఉందో. ఈరోజు యవనస్తులైన నా తమ్ముళ్లకు చెల్లెలకు చెబుతున్న మాట అదే, మీరు మీ యవన కాలాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. యవన కాలములో సినిమాలు, షికార్లు, ప్రేమలు అనుకుంటూ మీకు ఇచ్చిన విలువైన ఈ జీవితాన్ని మీరు కానీ దేనికోసం మీరు వృధా చేసుకున్న, పాడు చేసుకున్నా, రేపు భవిష్యత్తులో కూర్చొని మీరు కుమిలి కుమిలి ఏడవాలి. మీరు ఎంత ఇచ్చినా మళ్ళీ యవన జీవితం మళ్ళీ మీకు వచ్చేది అది కాదు. ఈరోజు ఎంతమంది మధ్య వయసుకు వచ్చి, ఎంతమంది ఈరోజు అయ్యో నా యవన జీవితంలో నేను ఆ రోజు ఆ తప్పు చేసి ఉండకపోతే, ఆ పని చేసి ఉండకపోతే, చెప్పిన మాట నేను వినుంటే, చక్కగా చదువుకొని ఉండుంటే, చక్కగా కాలేజీకి వెళ్ళుంటే, తల్లిదండ్రులకు లోబడి ఉంటే, పెద్దలు గౌరవించి ఉంటే ఈరోజు నా బ్రతుకు ఇలా ఉండేది కాదు కదా అని ఎంతమంది ఈరోజు బాధపడుతున్నారో తెలుసా మీకు? కేవలం వారు చేసిన తప్పు ఏంటంటే యవనంలో వారి జీవితాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాడేసుకోవటం.
మళ్ళా చెప్తున్నాను, మీరు క్రైస్తవులు. నిజంగా మీరు క్రైస్తవులు అవడం అది మీ అదృష్టం. అది దేవుడు మీ పట్ల చూపించిన ఒక మహాకృప అది. ఎందుకంటే ఈ జ్ఞానం మీకు తప్ప ఎవరికి తెలుసు? ఈ మాటలు మీ దగ్గరకు వచ్చాయి చూసారా? మీరు వారం వారం వింటున్నారు చూసారా ఆ సంఘంలో? ఇంత వాక్యాన్ని మన చేతిలో ఉంచుకొని కూడా, ఇంతమంది భక్తుల జీవితాలు మనం చదువుకుంటూ కూడా మీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు అంటే మిమ్మల్ని ఎవరు బాగు చేస్తారు చెప్పండి?